పర్యాటక శాఖ ద్వారా ఈ లైట్ అండ్ సౌండ్ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శన ద్వారా నేటి తరం యువత స్ఫూర్తి పొందాలని, అవగాహన కలగాలని చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. ఈ శుభ సందర్భంగా ఉస్మానియా
విద్వత్వం చ ప్రభుత్వం చ నైవ తుల్యం కదాచన. స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే.
అంటే విద్వత్ మరియు రాజాధిపత్యం ఎప్పుడు కూడా సమానం కావు. రాజులు స్వదేశంలో పూజింపబడతారు, కానీ విద్వాంసులు ఎల్ల చోట్ల గౌరవింపబడతారు.
ఆహా, ఎంత చక్కగా చెప్పావమ్మా. విద్యను బోధించే విశ్వవిద్యాలయాలు పూజనీయ ప్రదేశాలు.
విద్యాపరంగా భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి సంప్రదాయ ప్రామాణిక విధానాలతో నలంద, తక్షశిల, ఉజ్జయిని, విక్రమశిల విశ్వవిద్యాలయాలు విరాజిల్లాయి. సాంస్కృతిక పునరుజ్జీవన విశ్వ చైతన్యంతో ఆధునిక విద్యను ప్రోత్సహించే క్రమంలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, మైసూర్ మహారాజు కృష్ణరాజా ఒడయారుల ప్రోత్సాహం వల్ల హైదరాబాదులో మహిళా కళాశాల ఏర్పాటైంది. అప్పుడు ప్రభావితుడైన ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన తెలంగాణ ప్రాంత విద్యాభివృద్ధికై ఒక ఫర్మానా విడుదల చేశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆ ఫర్మానాను అమలు చేశారు. దానివల్ల ఉస్మానియా విశ్వవిద్యాలయం అనే ఒక మహా విద్యామ తల్లి ఆవిర్భవించింది. సర్ రాస్ మసూద్ వారు మొదటి ప్రిన్సిపాల్గా, గన్ బౌండరీ అబిడ్స్లోని ఎనిమిది అద్దె భవనాల్లో తరగతులు ప్రారంభించారు.
ఆ, విశేషం ఏంటంటే ఈ విశ్వవిద్యాలయాన్ని కీర్తిస్తూ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ప్రత్యేకంగా ఉత్తరం కూడా రాశారు.
అవునా?
ఉమ్.
ఠాగూర్ తాతయ్యే కీర్తించారంటే ప్రణాళికబద్ధమైన విద్యావ్యాప్తి కొనసాగుతుందన్నమాట.
అవునమ్మా, ఇప్పటికీ అదే బాటనుంది వందేళ్లుగా.
అవిశ్రాంతంగా, అప్రతిహతంగా, అజేయంగా.
అవును అవును అవునమ్మా.
తాతయ్య చెప్పు తాతయ్య, ఆ కథంతా చెప్పు, ఆ వివరాలన్నీ చెప్పు. నైన్టీన్ ఎయిటీన్లో చట్టాలు అమలు పరిచారు.
ఉస్మానియా యూనివర్సిటీ కాలేజీతో ప్రారంభమై ఆపై దశాబ్ద కాలంలో ఎంతో వృద్ధి చెందింది. ఉర్దూ మీడియంతో మొదలైన కాలానుగుణంగా తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాలలో బోధన సాగింది. అంచెలంచెలుగా intermediate, B A, theology, science, law కోర్సులు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఎంఏ ఎల్ఎల్బి, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎంబీబీఎస్, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో టీచర్ ట్రైనింగ్ ఒకటి తర్వాత ఒకటిగా ఆరంభమై ఇంజనీరింగ్ కాలేజీ కూడా ప్రారంభమైంది.
అప్పుడు ఈ విశ్వవిద్యాలయానికి విశాలమైన భవనం, ప్రత్యేకమైన స్థలం ఉండాలని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్తో సహా అందరూ భావించారు. ఇక నిజాము వారి కోరికలు ఊహలు పరిపూర్ణం అవ్వడానికి ఆయన ఒక అద్భుతమైన కల కన్నారు.
ఆమె మా లకాబాయి చందా, నాట్య కళాకారిణి. నిజాం సుందరంగా పిలిచే ఒక మహిళ లావణ్య.
ఆదాబ్ హుజూర్.
ఆదాబ్ మా లఖాబాయి తష్రీఫ్ రఖియే.
మీరేదో ఆలోచనలో ఉన్నారు. మా వంతు సహాయశక్తి సహాయపడండి, అవకాశం ఇవ్వండి.
చిన్న సమస్య. మేం ప్రారంభించిన ఉస్మానియా విశ్వవిద్యాలయానికి ఒక పక్కా భవంతి, విశాలమైన స్థలం అవసరం ఉంది. అవి సమకూరితేనే నాణ్యమైన విద్య విద్యార్థులకు చేరుతుంది. అందుచేత అది ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాను.
హుజూర్, మీరు అనుమతిస్తే ఒక విషయం మనవి చేసుకుంటాను.
తప్పకుండా చందా.
మీకు అభ్యంతరం లేకపోతే మీ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి నా అధికార జాగీర్ పద్నాలుగు వందల ఎకరాలు తీసుకోండి.
అది మీ జాగీర్.
అయినా సరే.
మరొక్కసారి ఆలోచించండి. విశ్వవిద్యాలయానికి వేరొక స్థలాన్ని చూసి కేటాయించగలను.
లేదు హుజూర్, మన్నించండి. మీరు తలపెట్టిన ఈ బృహత్ కార్యానికి అడిక్మెట్ జాగిరే అనువుగా ఉంటుంది. విశ్వవిద్యాలయంతో ఎందరో మహానుభావుల్ని తీర్చిదిద్దే ఈ ప్రక్రియలో నన్ను కూడా పాలుపంచుకోనివ్వండి. అది మన ప్రాంత ప్రజల దశ దిశలనే మార్చేస్తుంది.
భళా చందా భళా. భవిష్యత్ తరం నిన్ను గుండెల్లో పెట్టుకుంటుంది. విశ్వవిద్యాలయ కీర్తి ప్రతిష్టలతో పాటుగా మీ పేరు కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది.
మా లకాబాయి చందా జాగీర్ పద్నాలుగు వందల ఎకరాలతో పాటు మరో తొమ్మిది వందల ఎకరాలను కలిపి మొత్తం రెండు వేల మూడు వందల ఎకరాల స్థలాన్ని ఉస్మానియా విశ్వవిద్యాలయానికి కేటాయించారు. ఆర్కిటెక్చర్ మరియు ఇంజనీరింగులో నిపుణులైన సయ్యద్ అలీ రజా, నవాబ్ జైన్ యార్ జంగ్ బహదూర్లను విషయ సేకరణ, విద్యా విధాన పరిశీలన కోసం ప్రపంచ పర్యటనకు పంపించారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. వారిద్దరూ యూనివర్సిటీ ఆఫ్ ఈజిప్ట్లో ప్రఖ్యాత బెల్జియం ఆర్కిటెక్ట్ మన్సూరీ జాస్పర్ని కలిశారు. ఉస్మానియా యూనివర్సిటీ బిల్డింగ్ ప్రాజెక్టుకి కన్సల్టెంట్ ఆర్కిటెక్ట్గా ఎంపిక చేశారు. అప్పుడు రూపుదిద్దుకుంది విశ్వవిఖ్యాత ఉస్మానియా విశ్వవిద్యాలయం. అద్భుత కట్టడంగా నిలిచిన ఈ గ్రానైట్ భవనం ఉస్మాన్ షాహీ తదనంతర వాస్తుశిల్పం యొక్క మచ్చు తునక. ఈ కట్టడం హిందూ దేవాలయ శైలిని అనుసరిస్తూ ఇండో సార్సనిక్ శైలిలో నిర్మితమైంది. ఈ సాటిలేని శైలిలో మధ్యయుగం నాటి ముస్లిం, అరబ్బు, మూరిష్ మరియు గోతిక్ శైలుల వాస్తుశిల్పం కలిసి ఉంది. ఈ కట్టడం తన గొప్పతనాన్ని చాటుతూ వందేళ్ల ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఉంది. ఆర్ట్స్ కాలేజ్ రెండంతస్తుల భవనం. దీని వైశాల్యం రెండు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగులు. దగ్గరలోని రాతి గనుల నుంచి తీయబడిన గులాబీ రంగు ఛాయతో కూడిన గ్రానైట్తో చెక్కబడి నిర్మితమైంది. పింక్ గ్రానైట్ను తొలిచి వాటిని అందంగా రూపుదిద్దడంలో పాలు పంచుకున్న శిల్పులను తంజావూరు, తురకపాలెం, కంజీవరం మొదలగు ప్రాంతాల నుండి రప్పించారు. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపై భారత స్వాతంత్ర సమరంతో పాటు ఎన్నో రకాల ఉద్యమాలు జరిగాయి. మాడపాటి హనుమంతరావు గారి తెలుగు భాషా వికాస కృషి జరిగింది. విద్యార్థులు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా నిలిచారు. తెలంగాణ ప్రజలకు రావలసిన కావలసిన స్వేచ్ఛ, సమానత్వ సాధనలోను భారత స్వాతంత్ర పోరాటంలోనూ ఎన్నో చారిత్రక ఘట్టాలకు ఉస్మానియా విశ్వవిద్యాలయం సాక్షి. స్వాతంత్రోద్యమ సమయంలో నాటి నిజాం వందే మాతరం అన్న పద ఉచ్చారణను యూనివర్సిటీ మరియు హాస్టళ్లలో నిషేధించారు. వ్యతిరేకించిన విద్యార్థుల వందే మాతర ఉద్యమం ఊరేగింపు ఇక్కడి నుంచే ప్రారంభమై సుల్తాన్ బజార్లోని జైన్ మందిర్ వరకు నాటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్వాల్ రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి సహకారంతో సాగింది. ఉద్యమంలో పాల్గొన్న మూడు వందల యాభై మంది విద్యార్థులను విద్యా సంస్థ రోల్స్ నుంచి తొలగించారు. వారిలో వందే మాతరం రామచంద్రరావు, దివంగత ప్రధాని పివి నరసింహారావు, ఆరుట్ల రామచంద్రారెడ్డి, అచ్యుతరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు లాంటి ఎందరో ప్రముఖులున్నారు.
అందుకు తాను సయ్యన్నది ఉస్మానియా విద్యాలయమే. వందే మాతరం అనకూడదని నిరంకుశంగా నిషేధించిన నిజాము ఆజ్ఞను ధిక్కరించే ఉస్మానియా విద్యాలయమే. ఉస్మానియా విద్యాలయమే. ర్యాలీ తీసిన విద్యార్థులను కాలేజీ తొలగించిన గాని కాలేజీ
దేశం కోసమే తమ ప్రాణమని, దేశ స్వేచ్ఛయే తమ లక్ష్యమని,
దేశభక్తి తమ ఊపిరంది ఉస్మానియా విద్యాలయమే.
ఉస్మానియా విద్యాలయమే.
ఉస్మానియా యూనివర్సిటీ మీ అందరికీ తెలిసింది, తెలంగాణలో ఎంత కీలకంగా వ్యవహరించిందో, ఇక్కడ స్టూడెంట్స్ కానీ విద్యార్థులు ఎంత బాగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారో మీ అందరికీ తెలుసు. సో దాని అద్భుతాన్ని, దాని చరిత్రని లేజర్ లైట్తో ఇక్కడ షో వేయడం జరిగింది.
దేశానికి స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి స్వాతంత్రం పొందిన పిమ్మట కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు హైదరాబాద్ సంస్థానంలో భాగమై నిజాం పాలనలోనే మిగిలిపోయినప్పటి వరకు రజాకారులతో పోరాటంలో, హైదరాబాద్ విమోచన పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ వేదిక అయింది.
చూడండి ఎంత బాగుందో.